అరుణాచలేశ్వర ఆలయం అన్నామలయార్ ఆలయం అని కూడా పిలుస్తారు. ఇది శివుడు మరియు పార్వతీదేవికి అంకితం చేయబడిన హిందూ ఆలయం. భారతదేశంలోని తమిళనాడులోని తిరువన్నామలై పట్టణంలో అరుణాచలం కొండ దిగువన ఉంది. పంచభూత క్షేత్రాలు, ముఖ్యంగా అగ్నిమూలకం లేదా అగ్నితో సంబంధం ఉన్న దేవాలయాలలో ఒకటిగా శైవ మతం యొక్క హిందూ విభాగానికి ఇది చాలా ముఖ్యమైనది. అరుణాచలేశ్వరుడు లేదా అన్నామలయ్యార్ అని పూజిస్తారు మరియు లింగానికి ప్రాతినిధ్యం వహిస్తారు. అతని విగ్రహాన్ని అగ్నిలింగం అని పిలుస్తారు. పార్వతిని ఉన్నామలై లేదా అపిటకు చెంబల్గా పూజిస్తారు మరియు యోని ద్వారా ప్రాతినిధ్యం వహిస్తారు. ఆమె విగ్రహాన్ని అగ్నియోని అని పిలుస్తారు. క్రీస్తు శకం తొమ్మిదవ శతాబ్దానికి చెందిన శైవ మహాకవి మాణిక్కవాకర్ తిరువెంపవాయిని ఇక్కడ రచించాడు. పది హెక్టార్ల విస్తీర్ణంలో ఉన్న ఈ ఆలయ సముదాయం భారతదేశంలోనే అతిపెద్దది. ఇక్కడ గోపురాలు అని పిలువబడే నాలుగు గేట్వే టవర్లు ఉన్నాయి. అత్యంత ఎత్తైనది తూర్పు గోపురం, పదకొండు అంతస్తులు మరియు అరవై ఆరు మీటర్లు అంటే రెండు వందల పదిహేడు అడుగులు ఎత్తుతో ఉంది. ఇది సేపన్నాయకార్ మదురై నాయకార్ రాజవంశం చేత నిర్మించిన భారతదేశంలోని ఎత్తైన ఆలయ గోపురాలలో ఒకటి. ఈ ఆలయంలో అనేక మందిరాలు ఉన్నాయి. వీటిలో అరుణాచలేశ్వర మరియు ఉన్నమలై ఆలయాలు చాలా ముఖ్యమైనవి. ఆలయ సముదాయంలో అనేక మందిరాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది విజయనగర రాజవంశం కాలంలో నిర్మించిన వేయి స్తంభాల మండపం. ప్రస్తుత నిర్మాణం క్రీస్తు శకం తొమ్మిదవ శతాబ్దంలో చోళ రాజవంశం కాలంలో నిర్మించబడింది. తర్వాతి విస్తరణలు సంగమ రాజవంశం క్రీస్తు శకం పదమూడు వందల ముప్పై ఆరు నుంచి పద్నాలుగు వందల ఎనభై ఐదు, సాళువ రాజవంశం మరియు తులువ రాజవంశం క్రీస్తు శకం పద్నాలుగు వందల తొంభై ఒకటి నుంచి పదిహేను వందల డెబ్బై విజయనగర పాలకులకు ఆపాదించబడ్డాయి. కార్తీక దీపం పండుగను నవంబర్ నుండి డిసెంబర్ మధ్య పౌర్ణమి రోజున జరుపుకుంటారు మరియు కొండపై ఒక పెద్ద దీపాన్ని వెలిగిస్తారు. చుట్టుపక్కల మైళ్ళ దూరం నుంచి కనిపించే ఈ శివలింగం ఆకాశంలో కలిసే అగ్ని శివలింగానికి ప్రతీక. ఈ కార్యక్రమాన్ని మూడు మిలియన్ల మంది యాత్రికులు తిలకిస్తారు. ప్రతి పౌర్ణమికి ముందు రోజు యాత్రికులు ఆలయ స్థావరం మరియు అరుణాచల కొండలను గిరివాలం అని పిలువబడే ఆరాధనలో ప్రదక్షిణ చేస్తారు. ఇది సంవత్సరానికి పది లక్షల మంది యాత్రికులు నిర్వహిస్తారు. హిందూ పురాణాల ప్రకారం శివుని భార్య పార్వతి ఒకసారి కైలాస పర్వతంపై ఉన్న వారి రాజభవనంలోని పూల తోటలో ఉన్న తన భర్త కళ్ళు మూస్తుంది. దేవుళ్లకు దేవతలకు ఒక్క క్షణం మాత్రమే అయినా విశ్వం నుండి అన్ని వెలుగులు తీసుకోబడ్డాయి. విశ్వమంతా చీకటిగా అయిపోతుంది మరియు భూమి సంవత్సరాల తరబడి చీకటిలో మునిగిపోతుంది. పార్వతి తమ భక్తులతో లోకాన్ని ప్రకాశింపజేయమని శివుడికి చెప్పింది. అప్పుడు శివుడు అరుణాచల కొండపై అగ్నిస్తంభంగా కనిపించి లోకానికి వెలుగునిచ్చి పార్వతిని చూశాడు. తర్వాత శివుడు పార్వతితో కలిసి అర్ధనారీశ్వరుడు అయ్యాడు. ఇది శివపార్వతుల సంగం, స్త్రీ సంగం పురుష రూపం అరుణాచలం లేదా ఎర్ర పర్వతం అరుణాచలేశ్వర ఆలయం వెనుక ఉంది. ఇది దాని పేరుతో ఉన్న ఆలయంలో సంబంధం కలిగి ఉంది.
ఈ కొండ పవిత్రమైనది మరియు శివుని యొక్క లింగం లేదా ఐకానిక్ ప్రాతినిధ్యంగా పరిగణించబడుతుంది.